నమస్కారం ఫ్రెండ్స్. తెలంగాణ పరిస్థితి చూస్తుంటే రాబోయే రోజుల్లో కుక్కలు చింపిన విస్తరాకులాగా మారే ప్రమాదం 100% ఉంది. అసలు పాలకులే ఆపర్చునిస్ట్ అయితే, అంటే అవకాశవాదులైతే, ఒక రాష్ట్ర అధినేత ప్రజలు పడుతున్న పాట్లను ఒక అవకాశంగా మార్చుకుంటే ఆ రాష్ట్రం యొక్క భవిష్యత్ ఏముంటుందో మనమందరము ఊహించుకోవచ్చు. అసలు ఇలాంటి దౌర్భాగ్యపు స్థితి తెలంగాణకు మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తుందో, మనం ఏ దురదృష్టం చేసుకున్నామో దానివల్ల ఈ తెలంగాణ రాష్ట్రం మళ్ళీ మళ్ళీ ఇలాంటి పాలకుల చేతిలో వెళ్ళి నలిగిపోతుందో అసలు తెలంగాణ యావత్ సమాజం ఒక్కసారి ఆలోచించే టైం ఆసన్నమైంది. హైదరాబాద్లో పడుతున్న భారీ వర్షాలు అని చెప్తున్నారు. వర్షం వర్షమే, భారీ, అతి భారీ, సామాన్య అని ఈ 3-4 విభాగాలుగా విభజిస్తారు. చినుకులు పడిన మాత్రాన ఒక 2 వారాల క్రితం, వారం క్రితం సోకాల్డ్ వెస్ట్ హైదరాబాద్ మునిగిపోలేదా? చినుకులు పడ్డ మాత్రాన. ఈ ప్రమాదాలకు కారకులు ఎవరు? వెస్ట్ హైదరాబాదులో విచ్చలవిడిగా కాంక్రీట్ వేసి కన్స్ట్రక్షన్ చేసే పర్మిషన్ ఎవరిచ్చారు? హెచ్ఎండిఏ కాదా? రెరా కాదా? మున్సిపల్ అథారిటీస్ కాదా? దీనికి బాధ్యులు ప్రభుత్వ ఏజెన్సీసే. అయితే ఒక రాష్ట్ర అధినేత ఈ ప్రభుత్వ ఏజెన్సీలను చివాట్లు పెట్టకుండా యుద్ధ ప్రాతిపదికన మూసీ ప్రక్షాళన చేపట్టాలట.
అసలు వాన వస్తుందని తెలియదా? వాన వస్తే మన రోడ్లు దాని పరిస్థితి మీకు అవగాహన లేదా? గత రెండేళ్లుగా మీకున్న అనుభవం ఏం చెప్తున్నది? ఢిల్లీ నుంచి రాగానే హుటాహుటిన ఆఫీసర్లతో సీఎం సమావేశం, త్వరితగతిన మూసీ ప్రక్షాళన పనులు చేపట్టాలని ఆదేశపడ. ప్రజలు ఏ కారణం వల్ల ఈ వాన వల్ల ఎదుర్కొంటున్న సమస్యలు దేనివల్ల వచ్చినాయి అంటే poor urban planning and corrupt government officials వల్ల, కబ్జాల వల్ల, పూర్ క్వాలిటీ మున్సిపల్ వర్క్స్ వల్ల, పూర్ క్వాలిటీ డ్రైనేజ్ వర్క్ వల్ల ఈ సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఇది సత్యం. మరి ఢిల్లీ నుంచి సీఎం రాగానే టాప్ అఫీషియల్స్తో సమావేశం జరిపి మూసీ ప్రక్షాళన కోసం త్వరితగతిన ప్రాజెక్ట్స్ చేపట్టాలి అనేది మీ చిత్తశుద్ధిని, మీ చెత్తశుద్ధిని తెలియజేస్తుంది. అంటే ప్రజలు మునిగేటట్టు ఆ క్షణం వరకు ఆగి మా మూసీ ప్రక్షాళన మీకోసమే అని, అంటే చావు కబురు చచ్చినాక చెప్పినట్టు, అంటే ఆ చావు కబురు చచ్చేటోనికే చెప్పినట్టు, చచ్చినట్టుగా చచ్చేటోనికే చెప్పినట్టు, అంటే నేను చావబోతున్నావు బాబు అని చెప్పినట్టు. అది స్పెషల్గా చెప్పే అవసరం లేదు, చస్తూనే ఉన్నారు. అయితే మీ ముదనష్టపు మూసీ ప్రక్షాళన అనే ఒక ఐడియాని టైము చూసి ఇంట్రడ్యూస్ చేయడం అసలు వీళ్ళకే దక్కింది. అందుకోసం కాంగ్రెస్ పవర్లో ఎందుకు ఉండదు అంటే ఇటువంటి ముదనష్టపు లీడర్షిప్ మన తెలంగాణకు దక్కింది కనుక ఇలాగే ఉంటుంది. అదను చూసి మాటు వేసి ఘాటు వేయడం అంటే ఇదే. ఈ అనౌన్స్మెంట్ ఒక 3 నెలల క్రింద చేయొచ్చు కదా, లేదా చలికాలంలో చేయొచ్చు కదా, అంటే దాని ఎఫెక్ట్ ఉండదు. ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడి నీళ్లలో మునిగిపోతున్నారు, కార్లు తేలుతున్నాయి కనుక త్వరితగతిన మూసీ ప్రక్షాళన పనులు చేపట్టాలట. మూసీ ప్రక్షాళనకు ఈ డ్రైనేజ్ సమస్యలకు ఏం సంబంధం ఉంది?
హైదరాబాదులో డ్రైనేజ్ ప్రక్షాళన చేపడితే దాదాపు 10 నుంచి 15 ఏండ్లు దాకా పట్టొచ్చు. యావత్ హైదరాబాద్ డ్రైనేజ్ ప్రక్షాళన అని ఒక ప్రాజెక్ట్ తీస్తే దాని ఖర్చు దాదాపు 3 లక్షల కోట్ల పైనే ఉండొచ్చు. సరే, అది మీరు త్వరితగతిని పూర్తి చేయండి అని ఒక డైలాగ్ కొట్టేసారు కదా. మరి మూసీ లక్షల ప్రక్షాళనకు కావాల్సిన లక్ష కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? జిహెచ్ఎంసి తన సిబ్బందికే జీతాలు అని దౌర్భాగ్యపు పరిస్థితిలో ఉన్న ఒక మున్సిపల్ కార్పొరేషన్కి నీవు లక్ష కోట్ల ప్రాజెక్టులు త్వరితగతిన ప్రజలను రక్షించడానికి నీవు చేపట్టాలి అని ఒక దరిద్రపు కొట్టు డైలాగ్ కొడితే అక్కడ నిధుల లేమితో విల్లవిల్లలాడుతున్న జిహెచ్ఎంసీకి భూమి లోపల నుంచి పుట్టుకొని వస్తాయి లక్ష కోట్లు. అంటే ఎవరిని ఎదవలు చేస్తున్నారు? మూసీ ప్రక్షాళన ఇప్పుడు అవసరమా? డ్రైనేజ్ ప్రక్షాళన చేయడానికే మీకు చేత కాదు. అంటే ఇంటర్నల్ కరెక్షన్స్ రిపేర్స్ చేయడానికి మీకు సత్తా లేదు. అలాంటప్పుడు మూసీ ప్రక్షాళన త్వరితగతిలో పూర్తి చేస్తే ఈ హైదరాబాద్ లోపల ఉన్న డ్రైనేజ్ సిస్టమ్స్ ఆటోమేటిక్గా ఎట్లా సరిగ్గా అవుతాయి లాజికల్లీ రేవంత్ రెడ్డి చెప్పాలి. నేను కోరుకుంటుంది అంతే, సింపుల్ సమాధానం. అంటే వాన అనేది క్రైసిస్ క్రియేట్ చేస్తే ఆ క్రైసిస్ని ఉపయోగించుకొని ఒక పనికి మాలిన ప్రాజెక్టు హైదరాబాద్ వాళ్ళ నెత్తిన ఎట్లా రుద్దాలి అని ఒక ప్రభుత్వ అధినేత ఆలోచిస్తుండంటే మన తెలంగాణ దౌర్భాగ్యం కాకుండా ఇంకేముంటుంది. మూసీ ప్రక్షాళనకు హైదరాబాదులో పొంగి పొర్లుతున్న డ్రైనేజ్లకు ఎలాంటి సంబంధం లేదు. అంటే అక్కడ కూడా చెప్పిండు, మూసీ నది నీళ్లు పవిత్రంగా మారితే అన్ని సమస్యలు ఎట్లా మారుతుంది? నేను చాలా డీటెయిల్గా ఈ ప్రాజెక్టు లఫూట్ ప్రాజెక్ట్ అని నేను ఎప్పుడూ చెప్పాను. మింగడానికి పైసలు మింగడానికి కానీ ఈ ప్రాజెక్టు దేనికి పనికిరాదు, ఎన్ని ఎస్టీపీలు పెట్టినా ఈ నీళ్లు కంపు కంపే ఉంటాయని నేను ఫస్టే డిక్లేర్ చేసేసాను. సరే, ఇది అక్కడ ఉంటే ఒక వారం క్రితము 2 వారాల క్రితము మన ముఖ్యమంత్రి గారు, అంటే ఈయనకి ఏమైందో మనకు తెలియదు కానీ ఏమో ప్రాబ్లం స్టార్ట్ అయింది.
రాహుల్ సిప్లిగంజ్. ఈ రాహుల్ సిప్లిగంజ్ అనే వ్యక్తి బార్లు, పబ్బులు, అమ్మాయిలతో సరసమాడుకుంటా పేజ్ 3లో ఫ్రీక్వెంట్గా వస్తుంటాడు. ఈ రాహుల్ సిప్లిగంజ్ అనే వ్యక్తికి కోటి రూపాయల పురస్కారం ఇచ్చిండు. ఎవరిచ్చిండు? రేవంత్ రెడ్డి డిసైడ్ చేసి ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు అంటే 10 లక్షల సహాయం చేస్తా అని రాహుల్ సిప్లిగంజ్ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి. నీ 10 లక్షల సహాయమే వేస్ట్ అంటే ఇప్పుడు కోటి రూపాయలు ఇచ్చేసిండు. ఒక నిధుల లేమితో కొట్టుమిట్టాడుతున్న ఒక రాష్ట్రంలో ఎప్పుడో ఆస్కార్ అవార్డు వచ్చిన ఆర్ఆర్ఆర్కి, అది కొరియోగ్రఫీకి అవార్డు వచ్చిన ఆర్ఆర్ఆర్ సినిమాలో ఆ నాటు నాటు సాంగ్కి ఈ సింగర్కి కోటి రూపాయలు ఇవ్వడం అది లాజికలీ కరెక్టా? ఇలాంటి ముదనష్టపు పని కేసీఆర్ కూడా చేసాడు. ఆ గాల్వాన్ల మేజర్ ఎవరో చనిపోతే మనం కని విని ఎరగని రీతిలో 5 కోట్ల రూపాయలు ఆ ఫ్యామిలీకి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ కన్నా ఎక్కువ ఇవ్వాలని 5 కోట్లు ఇచ్చి గ్రూప్ 1 ఉద్యోగం ఆ లేడీకి ఇచ్చి ఉటినే. మళ్ళా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో చాలామంది సిపాయిలు చాలామంది చచ్చిపోయారు. వాళ్ళకి లక్ష ఇచ్చిండ్రు, 2 లక్షలు ఇచ్చిండ్రు. 5 కోట్లు అంటే మన తెలంగాణ వైభవం. అక్కడ సావు దగ్గర కూడా వైభవం చూపించాలి. ఇక్కడ జనాలు అభిప్రాయం ఏమి, జనాలు ఇవ్వమంటున్నారా లేదా ఏం లేదు. ప్రభుత్వ అధినేత కనుక కేసీఆర్ 5 కోట్లు ఇచ్చేసిండు ఆ మేజర్కి. 5 కోట్లు గ్రూప్ 1 ఉద్యోగం ఆ మహిళ. ఆమె ఇప్పుడు లగ్జరీస్గా ఉంది. అంటే ఎవరికి ఎప్పుడు దురద పడుతుందో ఎవరికంటే వానికి. ఇప్పుడు ఆ గాల్వాన్ వ్యాలీలో చాలామంది అమరవీరులు అయ్యారు. వాళ్ళకి అందరికీ 5-5 కోట్లు వచ్చినాయి. కోటి రూపాయలైనా వచ్చినాయి. ఏ గవర్నమెంట్ కోటి రూపాయలు ఇచ్చింది? ప్రాణం ప్రాణమే కదా. మేజర్ ప్రాణం ఒకటే, సిపాయి ప్రాణం ఒకటే. అంటే మనము అది అంటే ప్రభుత్వం పవర్స్ ఒక వ్యక్తికి ఇస్తే ఆయన ఎట్లా మిస్యూజ్ చేస్తాడు? ఆ మిస్యూజ్ చేసిన వ్యక్తి ఇప్పుడు ఏమైండు? ఫామ్ హౌస్లో వండిండు. 5 కోట్ల ఆ కొండగట్టు దగ్గర ప్రభుత్వ ఆర్టీసీ బస్సు లోయల పడి చచ్చిపోతే వాళ్లకు లక్ష 2 లక్షలు ఇవ్వడానికి చచ్చిండు దరిద్రుడు.
సెంట్రల్ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ అది. దాని ప్రకారం రూల్స్ ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. 5 కోట్ల ప్లస్ గ్రూప్ 1 ఉద్యోగం, డైరెక్ట్ గ్రూప్ 1 ఉద్యోగం ఇవ్వచ్చు కదా, నీకు 5 కోట్లు ఎవడు ఇవ్వమన్నాడు అంటే వీడికి దురద పట్టింది, వాడు ఇచ్చేసాడు. ప్రజలు తన్ని ఫార్మ్ హౌస్లో వండబెట్టారు. అలాంటి దుస్థితి ఇప్పుడున్న లీడర్ కూడా వస్తుంది. ఏమనుకుంటున్నా కానీ కోటి రూపాయలు బార్ల పబ్బుల కులికే రాహుల్ సిప్లిగంజ్కి కోటి రూపాయల వాడు. ఏ టైంలో ప్రభుత్వ ఉద్యోగులకు డిఎల్ లేవు, రేషన్ కార్డుల పంపిణీ లేదు, రిటైర్డ్ అయిన ఉద్యోగులకు సెటిల్మెంట్ లేదు, ప్రభుత్వ ఉద్యోగులు పక్కకు పెడితే అన్ని బిల్లు పెండింగ్ పెట్టడం, ఇలాంటి దుస్థితిలో ఉన్న తెలంగాణకు కోటి రూపాయలు ఒక సింగర్కి ఎప్పుడో దొరికే అవార్డు దొరికిన ఆర్ఆర్ఆర్కి, ఆర్ఆర్ఆర్ ఎవరు తీసిండ్రు, ఎవరి కింద ఉంది అది? ఆంధ్ర యాక్టర్లే కదా. కొరియోగ్రఫీకి వచ్చింది, ఆ డ్యాన్స్ దీనికి వచ్చింది, ఆ నాటు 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 సాంగ్లో ఏం స్పెషాలిటీ ఏం లేదు. దాదాపు 10-15 కోట్లు 20 కోట్లు చిరంజీవి ఫ్యామిలీ ఖర్చు పెట్టి లాబింగ్ చేసి అవార్డు తెచ్చుకుంది. ఇది నిజం. ఈ లాబీ చేసి తెచ్చుకున్న అవార్డుకు ఒక ప్రభుత్వము అవసరం లేని దీంట్లో కోటి రూపాయలు ఆయనకు దానం చేయడం ఎవ్వడు ప్రశ్నించలే. ఇది మన తెలంగాణ దౌర్భాగ్యం. ఇది పక్కన పెడితే ఇప్పుడు Amaravati to Hyderabad expressway, Srisailam దగ్గర హైవే, ఈ ఫ్యూచర్ సిటీ దగ్గర నుంచి రోడ్డు టు అమరావతి అదొక ఎక్స్ప్రెస్ వే. అంటే ఈ అమరావతి టు ఆంధ్ర టు హైదరాబాద్ రోడ్లు వేస్తే హైదరాబాద్కి లాభమా ఆంధ్రప్రదేశ్కి లాభమా అంటే ఆంధ్రప్రదేశ్కి లాభం. ఇప్పుడు డెవలప్ కావాల్సిన ఏరియా ఏది అంటే అమరావతి, ఆంధ్రప్రదేశ్. మన ఖర్చులతో ఆంధ్రప్రదేశ్కి కనెక్ట్ అయితే ఆంధ్రప్రదేశ్కి లాభం కానీ హైదరాబాద్కి లాభం లేదు. ఈ సూక్ష్మం అందరూ తెలుసుకోవాలి. ఇల్లాజికల్ రోడ్ వేస్ ఇవి. అంటే మన ఖర్చులతో ఆంధ్రప్రదేశ్ వరకు మనం రోడ్ వేసినా అది ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్ర ప్రజలకు, అమరావతికి లాభం కానీ హైదరాబాద్ నుంచి అమరావతికి డిస్టెన్స్ తక్కువైతే అమరావతిలో ఉండడం చాలా సులువు. హైదరాబాద్లో ఇన్ని ఖర్చులు పెట్టుకొని హైదరాబాద్లో ఉండే కన్నా ఆంధ్రప్రదేశ్లో అమరావతి అవుట్స్కర్ట్స్లో కూడా ఉండొచ్చు. అమరావతి డైరెక్ట్ కనెక్ట్ అయితే అమరావతికి డెవలప్ కావడానికి హైదరాబాద్ తోడ్పడుతుంది, కానీ హైదరాబాద్ గ్రోత్ కోసం అమరావతి తోడ్పడదు. అంటే ఇంత డైరెక్ట్ లాజిక్ ఉంది. మన రాష్ట్రంలో మన రోడ్లు మన ఖర్చుతోనే వేస్తాం కదా, అది ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వేయాలి? ఆంధ్రప్రదేశ్కి వేస్తే ఏం లాభం? ఇంకా బెంగళూరుకి వేస్తే లాభం, పోయి వచ్చేటోళ్ళు చాలా మంది ఉంటారు. అమరావతికి పోయి వచ్చేటోళ్ళు ఎవరు? ఆంధ్ర వాళ్ళే. మరి ఎవరికి ఆర్థికంగా సహాయం చేసినట్టు? కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు వస్తాయి, ఆంధ్ర వాళ్లకు బాగా అనుకూలంగా ఉంటుందని నీవు వేసే ఎక్స్ప్రెస్ వేలు ఇవన్నీ దానికే పనికొస్తాయి. తెలంగాణ చాలా క్రైసిస్లో ఉంది, క్రైసిస్లో ఉంది అని మొరిగే పొలిటీషియన్స్ తమ స్వహస్తాలతో కోట్ల కొద్ది ల్యాండ్ దానం చేయటం, ఫ్యూచర్ సిటీలో కోట్లకు కోట్లు ఆర్ఆర్ఆర్కి కేటాయించడం, వందల కోట్లు పెట్టి ఎక్స్ప్రెస్ వేలు తయారు చేయడం, దీనివల్ల హైదరాబాద్కి వచ్చిన లాభం ఏం లేదు. హైదరాబాద్ వల్ల వేరే ఏరియాస్ డెవలప్ అవుతాయి కానీ హైదరాబాద్ ఏమాత్రం డెవలప్ కాదు అని ఈ సూక్ష్మాన్ని అందరూ గమనించాలి, ప్రశ్నించాలి. తెలంగాణ క్రైసిస్లో ఉంది, తెలంగాణ అడుక్క తింటుంది, మనం పోతే బిచ్చగాళ్ళలా చూస్తున్నారు. మన బిచ్చగాడు ఒక రాహుల్ సిప్లిగంజ్కి కోటి రూపాయలు ఎట్లా ఇచ్చిండు? మరి ఒక బిచ్చగాడిలా చూసే ఒక వ్యక్తి లక్ష కోట్ల మూసి ప్రక్షాళన చేపట్టండి అని ఏ ధైర్యంతో చెప్పిండు? బయట పోతే ముష్టిగాడు అని చూసే ఒక వ్యక్తికి ఎక్స్ప్రెస్ వేలు కట్టండి అమరావతికి అని సంతోషంగా చెప్పే ధైర్యం ఎట్లొచ్చింది? డబ్బులు లేమితో విలవిలలాడుతున్న తెలంగాణకు ఫ్యూచర్ సిటీలో ఒక్కొక్క ఫార్మా కంపెనీకి 50 ఎకరాలు దానం చేయమని ఎవడు చెప్పాడు? స్పష్టంగా ఒక గవర్నమెంట్ యొక్క ఆఖరి క్షణాల్లో చేసే పనులు వీళ్ళు రెండో ఏటానే చేస్తున్నారు. దయచేసి అందరు గమనించాలి, ప్రశ్నించాలి. ఇది మనకు గర్వకారణమైన ఏమి ప్రాజెక్ట్స్ ఏం కావు. టోటలీ కాంట్రాక్టర్లకు జేబులు నింపడానికి చేసే ప్రయత్నం. ఎప్పుడో గెలిచిన ఆర్ఆర్ఆర్కి ఆస్కర్ వస్తే ఆ ఆస్కర్ని ఇప్పుడు దాన్ని గుర్తు తెచ్చుకొని 10 లక్షలు ఇచ్చే బదులు కోటి రూపాయలు పాపం ఆ నిరుపేద రాహుల్ సిప్లిగంజ్కి ఇవ్వాలి.
నిరుపేద రాహుల్ సిప్లిగంజ్ ఎప్పుడు క్లబ్బులు పబ్బులు ఆ దాదాలతోని వాళ్ళతో తిరిగే రాహుల్ సిప్లిగంజ్కి కోటి రూపాయలు అవసరమా? అది నిధులలేమి ఉన్న టైంలో. అందరూ ఆలోచించి ప్రశ్నించకుంటే తెలంగాణ దరిద్రం నుంచి, దౌర్భాగ్యం నుంచి, నీచ నికృష్ట ఇంకా చెప్పలేని స్థితిలో మన తెలంగాణ పోవడానికి సిద్ధంగా ఉంది అని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.